హాయ్ నమస్తే welcome back to YouTube friends. ఇప్పుడు వచ్చేసి మనము నంజుండేశ్వర కార్ లింక్స్ అని ఒక షోరూమ్ ఉందన్నమాట. సో ఈ షోరూమ్ లో దాదాపు నేను త్రీ ఇయర్స్ నుండి వీడియో చేస్తున్నా కన్నడలో. సో ఇప్పుడు వచ్చేసి మీకు తెలుగులో మొత్తం ఎన్ని కార్స్ ఉన్నాయి, ఏమేమి డీటెయిల్స్ అవన్నీ చెప్తాను. సో వీళ్ళ షోరూమ్ లో దాదాపు మీకు ఒక ఫార్టీ టు ఫిఫ్టీ వెహికల్స్ ఉన్నాయి. అండ్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ నైన్టీ థౌసండ్ నుండి స్టార్ట్ అవుతున్నాయి. సో బెంగళూరులో ఉన్న మన వాళ్ళు తెలుగు వాళ్ళు ఎవరైనా సరే ఇటుకు వచ్చి తీసుకోవచ్చు. అండ్ ఆంధ్ర నుండి అయినా వచ్చి తీసుకోవచ్చు. మంచి vehicles, hundred percent showroom service track ఉన్న వెహికల్స్ అన్ని ఆ వీళ్ళ షోరూమ్ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో మన ఛానల్ ని ఎవరైనా చూస్తుంటే అయినా రెగ్యులర్ గా ఫాలో అవుతుంటే అయినా, సో ఇప్పుడైతే దాదాపు ఒక సిక్స్ హండ్రెడ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ అయినారు. సో చాలా చాలా thanks six hundred subscribers అయినందుకు. సో మీకు కర్ణాటకలో ఎవరైనా తెలుగు ఫ్రెండ్స్ ఉంటే అయినా వాళ్ళకి షేర్ చేయండి, అందువల్ల మన ఛానల్ కి చాలా హెల్ప్ అవుతుంది. సో ఇలానే రెగ్యులర్ గా తెలుగులో కార్స్ గురించి మీకు వీడియోస్ అన్ని వస్తానే ఉంటాయి. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. సో మన వాళ్ళు ఎవరైనా తెలుగు వాళ్ళు బెంగళూరులో ఉన్నట్లయితే కనుక, కర్ణాటకలో ఎక్కడైనా ఉన్నట్లయితే కనుక, సో వీళ్ళ షోరూమ్ నంబర్ అంతా కాంటాక్ట్ లో డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. లేకపోతే అయినా మొత్తం వీడియో మొత్తం స్క్రోల్ అవుతుంటది నంబరు. ఆ నంబర్ కి జస్ట్ కాల్ చేయండి చాలు, మీకు హండ్రెడ్ పర్సెంట్ డీటెయిల్స్ అన్ని చెప్తారు. అండ్ ఒకవేళ చెప్పుకోకుండా నాకు కామెంట్ పెట్టండి, నేను మీకు రెస్పాండ్ అవుతాను. సో రండి, కార్స్ ఏవేవి ఉన్నాయి అండ్ ఎన్ని కార్స్ ఉన్నాయి వీళ్ళ షోరూమ్ లో చూద్దాం. సో వీళ్ళ షోరూమ్ పేరు వచ్చేసి శ్రీ నంజుండేశ్వర కార్ లింక్స్ అన్నమాట. సో చూడొచ్చు, ఇన్నోవా క్రిస్టా ఉన్నాయి మీకు, i ten, Elite i ten and మీకు వ్యాగనర్, బ్రిజా అండ్ బెలానో కూడా ఉంది. సో ఇది వచ్చేసి మారుతి సుజుకి బెలానో. వెహికల్ నంబర్ అంతా నీట్ గా చూపిస్తున్నాను. సో ఇది వచ్చేసి Baleno Zeta two thousand nineteen model, second owner, petrol vehicle, fifty two thousand kilometer run అయింది. సో ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి సిక్స్ ల్యాక్ నైన్టీ థౌసండ్. మీకు ఈ లొకేషన్ కి వస్తే గిన ఖచ్చితంగా అంటే నెగోషియబుల్ అవుతుంది. Six lakh ninety thousand quoting, hundred percent showroom service track ఉన్న వెహికల్. సో చూడొచ్చు మీకు వెహికల్ అంతా ఎలా ఉందో. సో దీంతో కానీ టచ్ స్క్రీన్, లెదర్ ఇంటీరియర్స్ అన్ని వస్తాయి. అండ్ మీకు రివర్స్ కెమెరా వస్తుంది, డిఫాగర్ వస్తుంది, పార్కింగ్ సెన్సార్స్ అన్ని వస్తాయి అనమాట ఈ వెహికల్ లో. అండ్ మీకు సెకండ్ వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి బ్రిజా. వెహికల్ అంతా ఇలా ఉంది చూడొచ్చు. వెహికల్ నంబర్ మీకు నీట్ గా చూపిస్తున్నాను. సో ఇది వచ్చేసి two thousand fifteen model, second owner, diesel vehicle అంతా ఇలా ఉండాలి. వన్ ల్యాక్ కిలోమీటర్ రన్ అయింది అనమాట. అండ్ ఇది వచ్చేసి vehicle eight lakh sixty five thousand quoting. So full top end vehicle. So మీకు దీంతో కానీ టచ్ స్క్రీన్, లెదర్ ఇంటీరియర్స్ అన్నీ వస్తాయి. So diesel vehicle, full top end vehicle. And V D I నుంచి జెడ్డిఐకి కన్వర్ట్ అయింది ఆ వెహికల్. గాడి అంతా ఇలా ఉండాలి. అండ్ మీకు పార్కింగ్ సెన్సార్స్ అన్ని వస్తాయి. అండ్ నెక్స్ట్ వెహికల్ వచ్చేసి మారుతి Suzuki WagonR V X I Stingray. So WagonR ఎవరన్నా చూస్తా అంటే the best vehicle. దీంతో నీకు కంపెనీ ఫిటెడ్ అలాయ్స్ అన్ని వస్తాయి. వెహికల్ గానీ అంతే చాలా బాగుంటది. Ten inch touch screen, leather interiors అన్ని వస్తాయి వెహికల్.
అండ్ ఈ వెహికల్ వచ్చేసి two thousand seventeen model, second owner, petrol, eighty two thousand kilometer run అయింది. Four lakh forty five thousand quote చేస్తున్నారు. లొకేషన్కి వస్తే ఇంకా తక్కువ అవుతుంది. అండ్ నెక్స్ట్ వెహికల్ వచ్చేసి Elite i twenty, full sports mode అన్నమాట. చూడొచ్చు, అవుట్ మార్కెట్ అలాయ్ వీల్స్ వేస్తున్నారు, out of market alloy wheels. And ఇది వచ్చేసి eighteen model, i twenty, second owner, petrol, seventy two thousand kilometer run అయింది. Six lakh twenty five thousand final price, ఇంకా కొంత ఎక్స్ట్రా అవుతుంది అనమాట. ఇన్నోవా క్రిస్టా ఎవరన్నా చూస్తాంటే కన్నా రెండు వెహికల్స్ ఉన్నాయి. కంప్లీట్ గా సిక్స్ ఇన్నోవాస్ ఉన్నాయి, దాంతో రెండు మీకు క్రిస్టా వెహికల్స్ ఉన్నాయి. సో వచ్చేసి Innova Crysta two point eight Z version, Toyota Innova Crysta two point eight Z version and two thousand nineteen model, single owner, diesel vehicle, sixty one thousand kilometer run అయింది. వెహికల్ వచ్చేసి twenty two lakhs fifty thousand final price, ఇంకా కొంత ఎక్స్ట్రా అవుతుంది. సో వెహికల్ అంతా ఇలా ఉంది చూడొచ్చు. సో వెహికల్ అంతా బాగుంది. అండ్ చూడొచ్చు, ఎక్కడే కానీ ఒక స్క్రాచ్ డెంట్ కూడా లేదు. సో ఇన్నోవా అంటే మీకు hundred percent showroom service track ఉంటుంది అనమాట. వెహికల్ ఇది వచ్చేసి ఆటోమేటిక్ వెహికల్. అండ్ ఇంకొక వెహికల్ వచ్చేసి ఇలా ఉంది. దీంతో air bag, A B S, leather interiors, steering mounted controls, touch screen, armrest, roof A C అన్ని వస్తాయి అనమాట. దీంతో దాదాపు మీకు సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఏమో వస్తాయి వెహికల్. సో వెహికల్ అంతా ఇలా ఉంది. ఇది వచ్చేసి second row second row Innova Crysta two point four Z version. మీకు పార్కింగ్ సెన్సార్స్ అన్ని ఉంటాయి వెహికల్లో. సో ఇది మోడల్ వచ్చేసి ఇది వచ్చేసి single owner, twenty twenty one model, seventy seven thousand kilometer run అయింది. Twenty one lakh ninety five thousand vehicle price. So అందరంతా హెచ్చు తగ్గు అవుతుంది మీకు. మంచి వెహికల్ అనమాట టొయోటా ఇన్నోవా క్రిస్టా. ఫ్యామిలీకి మాత్రం సూపర్ గా ఉంటది. అండ్ అదే తర ఫోర్డ్ ఇకో, ఇకో కాదు, sorry, Ford Figo diesel vehicle, thirteen model, one lakh ninety five thousand గా మీకు ఫైనల్ చేసి ఇస్తున్నారు. వెహికల్ మాత్రం ఇలా ఉంది. మంచి మైలేజ్ వస్తుంది, లో మెయింటెనెన్స్, మంచి మైలేజ్ వస్తుంది అనమాట. మరి one lakh ninety five thousand. Location కి వచ్చి గాడి ఏమన్నా ఇష్టం అయితే మీకు బరీ వన్ ల్యాక్ నైన్టీ థౌసండ్ కి ఫైనల్ చేసిస్తారు. సో ఇది వచ్చేసి brand new Kwid. So brand new Kwid, Renault Kwid, two thousand seventeen model, third owner, petrol vehicle. So ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి three lakh twenty five thousand. దీంతో సింగిల్ ఎయిర్ బ్యాగ్ కూడా వస్తుంది. Eighty four thousand kilometer run అయింది అంతే. సో గాడి సూపర్ గా ఉంది. సో మన కర్ణాటక వాళ్ళకి, ఆ, ఈడే సెటిల్ సెటిల్ అయిన వాళ్ళకైతే బరీ యాభై వేలు డౌన్ పేమెంట్ కడితే చాలు, మీకు మీకు ఇదంతా లోన్ అవుతుంది. Two thousand seventeen model, eighty four thousand run అయింది. Three lakh twenty five thousand quoting. Vehicle అంతా ఇలా ఉంది. అండ్ మీకు ఎర్టిగా, అది కూడా diesel vehicle, V D I Ertiga diesel vehicle. Vehicle అంతా ఇలా ఉంది చూడొచ్చు. సో ఇది వచ్చేసి model two thousand fourteen model, first owner, diesel, వన్ ల్యాక్ కిలోమీటర్ రన్ అయింది. Six lakh sixty five thousand quoting, ఇంకా అంతా హెచ్చు తగ్గు అవుతుంది అనమాట. సో ఎర్టిగా ఫ్యామిలీకి సూపర్ గా ఉంటది vehicle. So లో మెయింటెనెన్స్, రీసేల్ వాల్యూ చాలా బాగుంటది. Power steering, company fitted music system, leather interiors, roof A C అంతా వస్తుంది మీకు. ఇది వచ్చేసి సెకండ్ రో. సో మీకు వన్ ల్యాక్ రన్ అయినా కానీ hundred percent showroom service track ఉన్న వెహికల్. గాడి అంతా ఇలా ఉంది. జస్ట్ స్క్రోల్ అవుతున్న నంబర్ కి కాల్ చేస్తే చాలు, మీకు ఈ గాడి అవైలబుల్ ఉంది. ఇంకా లో బడ్జెట్ లో ఎవరైనా వెహికల్ ఏమైనా చూస్తుంటే ఇది two thousand five model Scorpio talking version అనమాట, ఎస్ఎల్ఎక్స్. బరీ two lakh sixty five thousand కి మీకు ఫైనల్ చేసి ఇస్తున్నారు. దీంతో out of market alloy wheels అన్ని వస్తాయి. One ten P S Renault Duster R X Z, second owner, diesel, seventy nine thousand kilometer run అయింది. Only seven lakh twenty five thousand మీకు ఈ వెహికల్. సో ఇది వన్ టెన్ పిఎస్, దీంతో air bag, A B S, leather interiors అన్ని కూడా వస్తాయి. సో వెహికల్ అంతా ఇలా ఉంది. సో మన ఇక్కడే సెటిల్ ఇక్కడే ఇక్కడ ఇక్కడ వాళ్ళకైతే హండ్రెడ్ పర్సెంట్ లోన్ అవుతుంది వెహికల్. మన ఆంధ్రాలోకైతే డౌట్, మీరు ఫుల్ క్యాష్ తీసుకొచ్చుకొని వెహికల్ ని తీసుకొని పోయి ఆడపోయి లోన్ చేయించుకోబడుతుంది. సో గాడి అంతా ఇలా ఉంది. దీంతో కానీ air bag, A B S, leather interiors అన్ని వస్తాయి, చూడొచ్చు. నీట్ గా ఉన్నాయి వెహికల్స్. అండ్ అదే తర మీకు i ten, only i ten twelve model, i ten sports version, petrol vehicle, sixty nine thousand kilometer run అయింది. Two lakh ninety five thousand కి మీకు ఈ వెహికల్ రెడీ ఉంది సేల్ కి. ఇన్నోవా ఎవరన్నా చూస్తా అంటే దాదాపు సిక్స్ వెహికల్స్ ఉన్నాయి. రెండు ఇన్నోవా క్రిస్టా ఉన్నాయి and four vehicles only Innova ఉన్నాయి. Fourteen model, third owner, diesel, one lakh forty thousand kilometer run అయింది. టెన్ ల్యాక్ థర్టీ థౌసండ్ ఈ వెహికల్ కోటింగ్ ప్రైస్ వచ్చేసి. టెన్ ల్యాక్ థర్టీ థౌసండ్ కి మీకు ఫైనల్ చేసి ఇస్తున్నారు. మన వాళ్ళకైతే గిన హండ్రెడ్ పర్సెంట్ కర్ణాటకలో సెటిల్ సెటిల్ అయిన వాళ్ళకైతే గిన బాగా లోన్ అవుతుంది. And hundred percent track. Toyota vehicles ఏవి తీసుకున్నా కానీ మీకు హండ్రెడ్ పర్సెంట్ దాదాపు four to five lakh kilometer ఆరాంగా రన్ అవుతుంది. దాంతో మనకు ఏం ప్రాబ్లం లేదు. Toyota engine powerful and super. And i ten Grand, i ten Grand diesel vehicle మీకు రేర్ గా సిక్తుంది ఈ vehicle, diesel vehicle. Fifteen model i ten Grand Magna, second owner, diesel, eighty six thousand kilometer run అయింది. Only four lakh fifty thousand కే మీకు ఫైనల్ చేసి ఇస్తున్నారు. సో ఎవరికైనా కావాలంటే నా నంబరే ఇస్తాను, ఎందుకంటే వీళ్ళకి తెలుగు రాదనమాట. నా నంబరే ఇస్తాను, కాల్ చేయండి, మనమే మాట్లాడుకుందాము. ఇది వచ్చేసి ఇన్నోవా, లోపల ఇంటీరియర్స్ అంతా ఇలా ఉందన్నమాట అది. అండ్ ఇంకొకటి ఇన్నోవా వెహికల్ మాత్రం ప్రీమియం గా ఉంది, మంచి కలర్ టొయోటా ఇన్నోవా వచ్చేసి. అండ్ ఇది వచ్చేసి fifteen model, second owner, diesel, seventy two thousand kilometer run అయింది. Only ten lakh eighty thousand కే మీకు ఫైనల్ చేసి ఇస్తున్నారు. వెహికల్ అంతా ఇలా ఉంది చూడొచ్చు. సో వెహికల్ అంతా ఇలా ఉంది చూడొచ్చు మీరు, ఏ ప్రాబ్లం లేదు. వెహికల్ అంతా హండ్రెడ్ పర్సెంట్ ట్రాక్ ఉన్న వెహికల్.
దీంతో కానీ air bag, A B S, leather interiors and even second row కానీ సూపర్, రూఫ్ ఏసీ అంతా వస్తుంది, రెండు ఎయిర్ బ్యాగ్ వస్తాయి. సో ఈ వెహికల్ వచ్చేసి quoting price ten lakh eighty thousand. మీకు లొకేషన్కి వస్తే గిన మీకు ఎవరైనా వెహికల్ ఇష్టం అయితే గిన మంచి వెహికల్ మంచి ప్రైస్ కే ఇస్తారనమాట. అండ్ అదే తర WagonR fourteen model, third owner, eighty eight thousand run అయింది, పెట్రోల్ వెహికల్, బరీ three lakh twenty five thousand quoting. Location కి వస్తే గాడి ఇష్టం అయితే గిన మన వాళ్ళకి ఎవరికైనా కానీ ఒక మంచి వెహికల్ కే మంచి ప్రైస్ కే మీకు ఇస్తారు. Three lakh twenty five thousand final price. And మీకు ఇంకొకటి ఇనోవా ఉంది చూడొచ్చు. ఇది వచ్చేసి diesel, two lakh sorry one lakh twenty two thousand kilometer run అయింది. ప్రైస్ వచ్చేసి ten lakh sixty five thousand quoting. Two thousand fifteen model, second owner. Complete గా సిక్స్ వెహికల్స్ ఉన్నాయి ఓన్లీ ఇనోవానే. సో మీకు శాంట్రో ఎవరైనా శాంట్రో ఏమన్నా చూస్తుంటే the best vehicle Santro G L X ten model petrol vehicle, two lakh twenty thousand కే మీకు ఫైనల్ చేసి ఇస్తున్నారు. వెహికల్ అంతా ఇలా ఉంది శాంట్రో. దీంతో కానీ power steering, A C, leather interiors అన్ని వస్తాయి. Fiat Punto thirteen model, second owner, diesel, మీకు air bag, A B S, leather interiors, company fitted alloy wheels. And ఇది వచ్చేసి ప్రైస్ వచ్చేసి two lakh forty five thousand. The best price గా మీకు final to final two lakh thirty to two lakh twenty five thousand కి మీకు ఫైనల్ చేసి ఇస్తారు. ఇంకొకటి ఇన్నోవా, ఆల్మోస్ట్ ఈ ప్రైస్ లో మీకు ఇన్నోవా ఎక్కడే కానీ అవైలబుల్ ఉండదు. మంచి ప్రైస్ కే టొయోటా ఇన్నోవాని ఇస్తున్నారు. ఇది వచ్చేసి twelve model, second owner, diesel, one lakh sixty eight thousand kilometer run అయింది. ప్రైస్ వచ్చేసి సిక్స్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ కే మీకు ఫైనల్ చేసి ఇస్తున్నారు ఈ వెహికల్. అండ్ మీకు స్కార్పియో ఎస్ టెన్ వెహికల్ అంతా ఇలా ఉంది చూడొచ్చు. స్కార్పియో ఎవరైనా చూస్తుంటే గిన మన వాళ్ళు ఎక్కువ స్కార్పియోలు చూస్తూ ఉంటారు మన ఆంధ్ర సైడ్ అండ్ తెలంగాణ సైడ్, యాపకైనా పర్వాలేదు. సో లోపల వెహికల్ అంతా ఇలా ఉంది చూడొచ్చు. సో వచ్చేసి స్కార్పియో చాలా బాగుంది. Fifteen model, second owner, ninety six thousand kilometer అనేది only nine lakh forty five thousand కి మీకు ఫైనల్ చేసి ఇస్తున్నారు మహీంద్రా స్కార్పియో వెహికల్ ని. Hundred percent showroom service track ఉన్న వెహికల్, దాంతో గానీ తక్కువ రన్ అయిందే vehicle. And Ford Eco Sport titanium vehicle, full top end vehicle, diesel vehicle చూడొచ్చు. కంపెనీ ఫిట్ అలాయ్ వీల్స్ అన్ని వస్తాయి. ఫోర్డ్ ఈకో స్పోర్ట్ మీకు రూఫ్ రైల్స్ కానీ వస్తాయి చూడొచ్చు. వెహికల్ అంతా ఇలా ఉంటది. సో దీంతో కానీ మీకు రెండు air bag, steering mounted controls, leather interiors, నాలుగు పవర్ విండోస్ అన్ని వస్తాయి. సో ఇది వచ్చేసి మోడల్ Fourteen model, second owner, diesel, seventy eight thousand run అయింది. Five lakh sixty five thousand final price, ఇంకా నెగోషియబుల్ అవుతుంది. ఇంకా ఫోర్డ్ ఈకోస్పోర్ట్ వెహికల్ అంతా ఇలా- ఇలా ఉంది. Out of market alloy wheels అన్ని ఉన్నాయి. సో దీంతో కానీ ఎయిర్ బ్యాగ్ అన్ని వస్తాయి. Six lakh forty five thousand కి మీకు final. Sixteen model, second owner, diesel, seventy five thousand మాత్రమే రన్ అయింది. అండ్ ఎర్టిగా విఎక్స్ఐ వెహికల్, అది కూడా పెట్రోల్ వెహికల్, చాలా బాగుంటది మీకు, లో మెయింటెనెన్స్. సో దీంతో కానీ power steering, leather interiors, touch screen, mirror adjustable అన్ని వస్తాయి. Second owner, petrol, five lakh ninety five thousand, twelve model EcoSport, sorry, Ertiga. Maruti Suzuki Swift. ఈ వెహికల్ కున్న డిమాండ్ ఆల్మోస్ట్ యా వెహికల్ కి ఉండదు అనమాట. చాలా మంది లైక్ చేస్తారు, ఎందుకంటే రీసేల్ వాల్యూ చాలా బాగుంటది అండ్లో మెయింటెనెన్స్, మైలేజ్ చాలా బాగా వస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి fourteen model, second owner, diesel, eighty one thousand run అయింది. Four lakh forty five thousand final. Volkswagen Polo ఎవరన్నా చూస్తుంటే the best vehicle. ఇది వచ్చేసి fifteen model, second owner, petrol, seventy six thousand run అయింది. Five lakh sixty five thousand కే ఫైనల్. సో ఇది వచ్చేసి బేసిక్ మోడల్ అనమాట పోలోలో. చాలా వెహికల్ చాలా బాగుంది. వెహికల్ అంతా ఇలా ఉంది. అండ్ నెక్స్ట్ వెహికల్ వచ్చేసి Maruti Suzuki Swift, second owner, sixteen model, V X I, eighty six thousand run అయింది. Five lakh ninety five thousand కి మీకు ఫైనల్ చేసి ఇస్తున్నారు. వెహికల్ అంతా ఇలా ఉంది, చూడొచ్చు. ఇది వచ్చేసి డిజైర్, సారీ, స్విఫ్ట్ కాదు, Swift Dzire V X I, power steering, A C అన్ని వస్తుంది. Red colour Maruti Suzuki Swift రెడీగా ఉంది సేల్ కి. Second owner, fifteen model, petrol, seventy three thousand run అయింది. Only five lakh forty five thousand కే మీకు ఫైనల్. అది కూడా fifteen model vehicle. And next vehicle వచ్చేసి R S edition, Maruti Suzuki Swift R S edition అనమాట. సో ఇది వచ్చేసి V X I, fifteen model, third owner, petrol, seventy six thousand run అయింది. Five lakh twenty five thousand కే మీకు ఫైనల్ చేసి ఇస్తున్నారు. వెహికల్ అంతా ఇలా ఉంది. ఇది కంపెనీ నుంచే మీకు ఇలా వస్తుంది అనమాట. ఇది వచ్చేసి R S edition Ciaz, Maruti Suzuki Ciaz premium sedan vehicle. ఇది వచ్చేసి విఎక్స్ఐ, డ్యూయల్ టోన్ పెయింటింగ్ అంతా వస్తుంది మీకు. Out of market alloy wheels. V X అంటే పెట్రోల్ వెహికల్. సియాజ్ ఎవరైనా చూస్తా అంటే the best vehicle. రెండు air bag, leather interiors, steering mounted controls రాదు. అండ్ మీకు మిర్రర్ అడ్జస్టబుల్, నాలుగు కూడా పవర్ విండోస్. ఈ వెహికల్ వచ్చేసి Second owner, seventy two thousand run అయింది. ఫైవ్ ల్యాక్ నైంటీ ఫైవ్ థౌసండ్కి మీకు ఫైనల్ చేసి ఇస్తున్నారు.
సో ఇంకోటి brand new Maruti Suzuki Swift ఉంది. Twenty three model, single owner, petrol vehicle. బరీ eighty thousand kilometre మాత్రమే రన్ అయింది vehicle. Seven lakh ninety thousand quote చేస్తున్నారు. ఇంకా కొంత ఆ పక్క ఈ పక్క అవుతుంది అనమాట ఖచ్చితంగా. అంటే లొకేషన్కి వస్తే చాలు నంబర్గా చాలా బాగుంది. అండ్ వెహికల్ అంతా ఇలా ఉంది. ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ చూడొచ్చు. అలాయ్ వీల్స్ అన్నీ వస్తాయి. అండ్ ఈవెన్ ఇంటీరియర్ కూడా చాలా బాగుంటుంది. చూడొచ్చు ఇంటీరియర్. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. Steering mounted controls, brand new leather interiors, touch screen, company fitted and leather interiors కానీ చాలా ప్రీమియంగా ఉంది. అండ్ మీకు brand new Hyundai i twenty Asta, full top end vehicle, sun roof అంతా వస్తుంది. And crystal cut alloy wheels అన్నీ వస్తాయి వెహికల్లో. ఇది వచ్చేసి twenty model, second owner, diesel, ninety five thousand run అయింది. Eight lakh forty five thousand final to final చేసేస్తారు. ఇంకా కొంత హెచ్చు తగ్గు అవుతుంది అనమాట. సో వెహికల్ అంతా ఇలా ఉంది చూడొచ్చు. సో మీకు దీంతో కానీ స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్, మీకు rear camera, defogger, shark fin antenna అన్నీ ఉన్నాయి. సో వెహికల్ ఈవెన్ ఇంటీరియర్ కానీ చాలా ప్రీమియంగా ఉంది. Ten inch touch screen, steering mounted controls, leather interiors, మీకు మిర్రర్ అడ్జస్టబుల్, నాలుగు కూడా పవర్ విండోస్, మీకు ఎయిర్ ప్యూరిఫైర్ కూడా ఉండాలి వెహికల్లో. సో ఇది వచ్చేసి డీజిల్ వెహికల్, చాలా బాగుంది. సన్ రూఫ్ కూడా ఉంది అవైలబుల్, డీజిల్ వెహికల్. ఇంకోటి పెట్రోల్ వెహికల్ రెడీగా ఉండాలి. సో సారీ, ఇది కానీ diesel, thirteen model, diesel vehicle, eighty three thousand run అయింది. Swift V D I, four lakh forty four forty five థౌసండ్కి final to final చేసిస్తున్నారు. And ఇంకోటి లో బడ్జెట్లో వెహికల్ రెడీగా ఉండదు మీకు స్విఫ్ట్. ఇది వచ్చేసి లో budget vehicle, only two lakh sixty five thousand, two thousand sixteen model, petrol vehicle, Z X I, full top end.